హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? Welcome to my channel Shruti Sherla. ఈ రోజైతే మేము ట్యాంక్ బండ్ వెళ్ళాము వినాయకులను చూద్దామని. అయితే రేపు నిమజ్జనం, కానీ నిన్నటి నుండే పెద్ద పెద్ద వినాయకులను నిమజ్జనం చేస్తున్నారంట. నిన్న కొన్ని చేశారంట నిమజ్జనం, మళ్ళీ ఈరోజు కూడా చేస్తున్నారు. ఈ వినాయకులను చూసారా ఎంత బాగున్నాయో పెద్ద పెద్దగా. ఈ వినాయకుడు అయితే అన్ని కలర్స్తోని అన్ని రంగులతో చాలా మంచిగా ఉండే ఈ వినాయకుడు. నాకైతే బాగా అనిపించింది రంగు రంగులుగా ఈ వినాయకుడు. ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం అయితే రేపు చేస్తారంట. ఈ వినాయకుడు అయితే పికాక్ మీద కూర్చున్నాడండి, నెమలి పైన. ఇదైతే బాగా అనిపించింది. అయితే నిమజ్జనం చేసేటప్పుడు క్రేన్స్ ఉంటాయి కదా, వాటికి నాలుగు పక్కలుగా అలా పెట్టి చేస్తున్నారండి. ఇలా చూడండి వినాయకుళ్ళు ఎలా తరలి వస్తున్నాయో. ఇలా పెట్టేసి క్రేన్లను అలా పైనకు తీసుకుపోతున్నారండి. ఇలా చేసేటప్పుడైతే అందరూ వెహికల్లోనే ఉండే, నాకైతే చాలా భయం అనిపించింది. కానీ వాళ్ళు మెల్లిగా ట్రైన్స్తోని తీసి వాటర్లో గంగమ్మ ఒడిలోకి చేర్చారు వినాయకుడిని. చూడండి, ఇలా క్రేన్తోనైతే పైనకు మెల్లిమెల్లిగా పైనకు తీశారు. తీసి గంగమ్మ ఒడిలోనైతే వదిలిపెట్టేశారు. ఇది చూడండి ఎన్ని వినాయకుళ్ళు వస్తున్నాయో, నాకైతే మంచిగా అనిపించిందండి. ఈ వినాయకుడు చూడండి ఎలా ఉన్నాడో. అయితే స్టాండ్ ఉన్న వినాయకులను ఒకవైపు తీసుకెళ్తున్నారు, స్టాండ్ లేనివి ఇవి చిన్న చిన్నవి స్టాండ్ లేనివి ఇలా ఇలాంటి దాంట్లో పెట్టి వదిలేస్తారంట అండి. ఇలా చేశారు అక్కడ. ఈ వినాయకుడు అయితే చూడండి హార్స్ అవి గుర్రాల మీద కూర్చున్నట్టుగా ఎలా ఉన్నాడో, బాగున్నాడు కదండి. ఇక్కడనైతే క్రేన్స్కి కూడా నెంబర్లు వేసారండి. Crane number one, crane number two, crane number three అనేసి ఇలా ఫైవ్ వరకు ఉన్నాయి. ఈ రోజైతే అంతటా చేయట్లేదు నిమజ్జనం, ఒక ట్యాంక్ బండ్ సైడ్ ఇక్కడ నక్లెస్ రోడ్లో మాత్రమే చేస్తున్నారు. చూడండి గణనాథులను ఎలా పైనకి లేపి లేపుతున్నారో, ఎన్ని వినాయకులు వస్తున్నాయో. ఈరోజు కూడా చాలా వినాయకులను నిమజ్జనం చేశారండి. ఒకేసారి రెండు క్రేన్లలో రెండు వినాయకులను తీశారు. చూడండి పైనకి నిమజ్జనం ఎలా చేస్తున్నారో. చూడండి ఈ గణనాథులని ఈ నైన్ డేస్ పూజలు అందుకున్నాయి కదా, ఇప్పుడైతే గంగమ్మ ఒడిలోకి చేరుకుంటున్నాయండి. బాధ అనిపిస్తుంది కదా, నైన్ డేస్ పూజలు చేసి చేసి ఇప్పుడు గంగమ్మ ఒడిలోకి వదిలేయాలంటే. ఇక్కడ చూడండి వినాయకుడు డమరుకం పైన నిల్చున్నాడండి, ఎంత బాగున్నాడో కదా.
ఇక్కడ ఇంకొక వినాయకుడిని కూడా మళ్ళీ నిమజ్జనం చేశారు. నెక్స్ట్ వినాయకుడు చూడండి, మూడు తలలతో ఉన్నాడు వినాయకుడు. ఇలా అన్ని వినాయకులు తరలి వస్తుంటేనైతే బాగా అనిపించిందండి. నేను డేలా ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు నైటే వెళ్ళేదాన్ని నిమజ్జనానికి. ఈసారి ఫస్ట్ ఇలా డేలా వెళ్ళాను. డేలా చూడడం ఇదే ఫస్ట్ నేను కూడా. ఇక్కడనైతే ఈ వినాయకుడు అయితే వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నాడండి. వీళ్ళంతా నిమజ్జనానికి నిన్న బయలుదేరారంట ఇంటి దగ్గర నుండి. ఇవాళ మధ్యాహ్నం అయిపోయింది, ఇంకా వీళ్ళ నిమజ్జనం ఇంకా కాలేదు. చూడండి వినాయకుళ్ళు ఎలా తరలి వస్తున్నాయో నిమజ్జనానికి. చూడండి ఎన్ని వినాయకుళ్ళు వచ్చాయో. మేము అక్కడ ఉన్నంతసేపే ఒక టెన్ ఫిఫ్టీన్ వినాయకులను నిమజ్జనం చేశారు. చూడండి ఇలా పైనకు వినాయకుని ఎలా తీశారో ట్రైన్లో. ఇలా చేసేటప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా సరే అక్కడ అస్సలు నిర్లక్ష్యంగా ఉండకండి. అలా పైనకు తీసుకువెళ్ళి వాటర్ దగ్గరికి తీసుకువెళ్ళి వదిలేస్తున్నారు వాళ్ళు కూడా. చూడండి ఎంత బాగుంది కదా, ఇలా గంగమ్మ ఒడిలోకి వినాయకుడిని చేర్చడం చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం ఇలా వెళ్తుండగా చూడడం, ఎప్పుడు నైటే వెళ్తుంటిమి. ఇక్కడ ఇంకొక వినాయకుడు వచ్చాడు. ఆ వినాయకుడిని కూడా సిద్ధం చేస్తున్నారు. ఈ వినాయకుడిని చూడండి, ఎలిఫెంట్స్తోని బాగున్నాడు కదా. కానీ అప్పుడే వర్షం స్టార్ట్ అయిందండి. మేము అక్కడ ఉన్నప్పుడే వర్షం చాలా వచ్చింది. మేము చిన్నగున్నప్పుడైతే నిమజ్జనానికి అస్సలు లేడీస్ వెళ్ళేవారే కాదు. ఇప్పుడైతే అందరూ వెళ్తున్నారు కదా. ఇంకొక వినాయకుడిని కూడా తీశారు చూడండి. అలానే సేమ్ ప్రాసెస్ చేస్తున్నారు అన్ని వినాయకులను. నాలుగు పక్కల అలా క్రేన్కి కట్టి పైనకు తీసుకెళ్తున్నారు. చూడండి వినాయకుడు మనకు బాయ్ బాయ్ చెప్తున్నట్టు ఉంది కదా ఈ వినాయకుడు అయితే. మొత్తం పైనకు తీసుకెళ్ళి వాటర్ దగ్గరికి తీసుకెళ్తున్నారు.
అందరైతే సేఫ్గా చేసుకోండి నిమజ్జనం. చాలా జాగ్రత్తగా ఉండండి నిమజ్జనం దగ్గర. ఇక్కడ అయితే వర్షం మళ్ళీ స్టార్ట్ అయిందండి. చాలా వర్షమే పడింది. చూడండి వినాయకుడు. నా వీడియోను కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching అండి. Bye bye.